నమస్కారం. మంగళవారం చతుర్దశి తిథి బహుళ పక్షంలో వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఏ నెలలో అయినా సరే బహుళ పక్షంలో చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వచ్చినప్పుడు దానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ కృష్ణ అంగారక చతుర్దశి అనేది సూర్యగ్రహణంతో సమానమైన రోజని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే సూర్యగ్రహణం ఉన్న సమయంలో మనం స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం ఉన్న రోజు మనం దానాలు ఇస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం ఉన్న రోజు మనం స్తోత్రపారాయణలు చేస్తే ఎంతటి ప్రయోజనం చేకూరుతుందో, ఆ ప్రయోజనం మొత్తం పొందగలిగే శక్తివంతమైన రోజు కృష్ణ అంగారక చతుర్దశి. కాబట్టి ఈరోజు చేసే స్నానము, దానము, పితృతర్పణము అన్నీ కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ఈరోజు ప్రధానంగా సూర్యుడిని, యముడిని అర్చన చేయాలి. సూర్యభగవానుణ్ణి స్మరించుకోవటం, సూర్యుడి ప్రీతి కోసం అర్ఘ్యం విడిచిపెట్టడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ పువ్వు, కుంకుమ కలిపినటువంటి అక్షింతలు వీటన్నిటిని వేసి తూర్పు దిక్కు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యం అని జపిస్తూ సూర్యుడి ప్రీతి కోసం 12 సార్లు అర్ఘ్యం విడిచిపెట్టాలి. అలాగే ఈ కృష్ణ అంగారక చతుర్దశి యమధర్మరాజుకు కూడా ప్రీతిపాత్రమైన రోజు. యమధర్మరాజును స్మరించుకుంటూ తర్పణం వదిలితే చాలా మంచిది. ఆ తర్పణం ఎలా ఇవ్వాలంటే, స్నానం చేశాక ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు కలిపిన నీటితో యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలి. అలా తర్పణం ఇచ్చేటప్పుడు యమధర్మరాజుకు సంబంధించిన నామాలు చదువుకోవాలి. యమాయ ధర్మరాజాయ మృత్యవేచ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత దవనాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్తాయ చిత్రగుప్తాయ వై నమః అంటూ యమధర్మరాజుకు సంబంధించిన 14 నామాలు చదువుకుంటూ యమధర్మరాజుకు తర్పణం వదిలితే చాలా మంచిది. అలా చేయలేని వాళ్ళు దక్షిణ దిక్కుకు తిరిగి ఇంటి యజమాని నల్ల నువ్వులు కలిపిన నీటితో యముణ్ణి స్మరించుకుంటూ యం యమాయ నమః అనే మంత్రం చదువుకుంటూ తర్పణం ఇచ్చినా కూడా యమధర్మరాజు అనుగ్రహం కలిగి అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరికీ కూడా ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే ఈరోజు ఇవ్వవలసిన దానాలు గోధుమల దానం, యవలు దానం. జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవటానికి గోధుమల దానం, యవల దానం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ప్రధానంగా కృష్ణ అంగారక చతుర్దశి కాబట్టి యమధర్మరాజు మంత్రం చదువుకుంటూ యముడికి తర్పణం ఇవ్వటం, అలాగే కుజుడి మంత్రం చదువుకోవటం ద్వారా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఓం అం అంగారకాయ నమః. ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు ఈ మంత్రం చదివినా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా సూర్యగ్రహణంతో సమానమైనటువంటి కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా యమధర్మరాజుకు తర్పణం ఇస్తూ ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. యం యమాయ నమః. అలాగే భూలాభాన్ని గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవటానికి, జాతకంలో ఉన్న కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించటానికి, సోదరులతో ఉన్న విభేదాలు తొలగింపజేసుకోవటానికి ఏ మంత్రాన్ని ఈరోజు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అం అంగారకాయ నమః. మంత్రజపం చేయండి. కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.